ఈ వీడియో చూడంగానే విజయవాడలో ఉండే మా ఫ్రెండ్స్ అయితే కొంతమంది నన్ను గ్యారంటీగా తిట్టుకుంటారు, బిందు ఎన్నిసార్లు విజయవాడ వచ్చినా కూడా మమ్మల్ని అయితే కలవకుండా వెళ్ళిద్దని. ప్లీజ్ తిట్టుకోకండి, ఎందుకంటే ఏదో సామెత చెప్తారు కదా, కాళ్ళు చెప్పుల్లో పెట్టుకొని వచ్చామని, అంటే అంత ఫాస్ట్గా వచ్చి అంత ఫాస్ట్గా వెళ్ళామని దాని అర్థం అనమాట. కాళ్ళు చెప్పుల్లో కాక ఇంకెక్కడ పెట్టుకుంటామని అనొద్దు, ఎందుకంటే మనకున్న నాకున్న రెండు రెండు రోజుల హాలిడేస్లో ఇట్లా బాబుని చూద్దామని చెప్పి హాస్టల్లో ఉన్నాడని చెప్పేసి వెళ్తున్నాను అనమాట. Second Saturday Sunday. So ఇదైతే సెకండ్ సాటర్డే రోజు షూట్ చేసిన వీడియో అనమాట. సో అందుకని ముందే చెప్తున్నాను తిట్టుకోవద్దని చెప్పేసి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా వచ్చి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాను నేను. సాటర్డే ఈవినింగ్ ఫైవ్కి అట్లా వెళ్ళేసి మళ్ళీ ఎయిట్ థర్టీ కల్లా విజయవాడ నుంచి బయటకు వెళ్ళిపోయాను అనమాట. So welcome back to our channel Bindu the home maker. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ బిందుని. మన ఛానల్లో నేను కుకింగ్ వీడియోస్ గురించి, ఆ తర్వాత బ్లాగ్స్ గురించి, కొన్ని క్లీనింగ్ టిప్స్, కొన్ని స్పిరిచువల్, మంచి గుడ్ ఫుడ్ గురించి అయితే చెప్పుకుంటాను అనమాట. సో ఇదైతే నేను ఇంకా ఊరికెళ్ళే ముందు రోజు మార్నింగ్ అనమాట. ఎప్పుడైనా ఊరికెళ్ళినా నాకైతే పూజ చేసుకోకుండా అసలు వెళ్ళను. మనకి వీలుగా ఉంటుంది, వెసులుబాటుగా ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీగా పూజ మార్నింగ్ డైలీ మార్నింగ్ ఎలా అయితే చేసుకుంటానో ఆ విధంగానే చేసుకుంటాను. ఇంకా ఊరు వెళ్ళాలనుకుంటే ఎర్లీ మార్నింగే లేస్తాం కదా, ఎందుకంటే మాదైతే మేమున్న ఏరియా నుంచి మేము వెళ్ళాలంటే మాకు టెన్ అవర్స్ జర్నీ పడుతుంది, మధ్యలో ఆగినా వెళ్ళినా కూడా. సో అందుకని చెప్పేసి early morning three thirty four కల్లా లేచేసి దీపారాధన చేసుకొని పూజ చేసుకొని అయితే బయలుదేరుతాను అనమాట. ఇంకా ఒకవేళ దీపారాధన కొండ ఎక్కకపోతే కనుక తలుపులు కొంచెం దగ్గరికి వేసి వెళ్తాను, లేదంటే కనుక ఆ దీపారాధన కొండ ఎక్కకపోతే దీపం తీసుకెళ్ళి తులసి దగ్గర పెట్టేసి వెళ్తాను అనమాట. ఎందుకంటే దీపము ఇంట్లో ఉండొచ్చు, తప్పేం కాదు. మనం దీపం కొండ ఎక్కిన తర్వాత వెళ్ళినా మంచిదేనంట, ఒకవేళ దీపం ఉన్నప్పుడు వెళ్ళినా మంచిదే. కాకపోతే ఏదన్నా చిన్న చితక ప్రమాదాలు జరగకుండా ఉంటాయని అలా చెప్తారన్నమాట. సో నేనైతే డోర్ అయినా దగ్గరికి వేసి వెళ్తాను, లేదంటే దీపాన్ని తులసి దగ్గర పెట్టేసేసి వెళ్తాను అనమాట. ఎందుకనో దీపారాధన చేయకపోతే నాకు అసలు ఇంకా ఇష్టం ఉండదు అనమాట వెళ్ళటం అలాగా. అందుకని కంపల్సరీగా దీపారాధన చేసుకుని బయలుదేరుతాను అనమాట ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇంక ఇదైతే చెప్పాను కదండి బాబు దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పేసి. బాబు దగ్గరికి వెళ్తున్నా అంటే మరి ఎవరైనా ఒట్టి చేతులతో వెళ్ళలేం కదా, మనకు తెలిసినవి ఏదో తీసుకొని వెళ్తాము. ఇంతకుముందు అయితే బయట ఫుడ్డే కొనుక్కొని వెళ్ళేవాళ్ళం. వాడికి ఇష్టమైన ఫుడ్ అంటే మనకి బిస్కెట్స్ కానీ లేదంటే ఇట్లా పప్పు లాంటివి ఉంటాయి కదా, అలాంటివన్నీ తీసుకొని వెళ్తాను. కాకపోతే ఈసారి అయితే కొన్ని అంటే ఎప్పుడో మీ ఇంతకుముందు వీడియోలో కూడా నేను షేర్ చేశాను, కొన్ని అయితే అంటే ఇంట్లో చేసుకునే పొళ్ళు కానీ పచ్చళ్ళు కానీ అలాంటివి ఉంటే తీసుకొని వెళ్తాం అన్నమాట. ఇంకా హాస్టల్లో ఉండే పిల్లలకి ప్రతి తల్లిదండ్రులు తీసుకెళ్ళాయి. ఇంకా నేనైతే అప్పటికప్పుడు ఫుడ్ వండుకొని బిర్యానీలు కానీ పులిహోరలు కానీ జీరా రైస్లు కానీ తీసుకెళ్లే ఫెసిలిటీ లేదు కాబట్టి నేను ముందు రోజు బయలుదేరుతాను కాబట్టి అప్పటికి వండుకొని తీసుకెళ్ళలేం కాబట్టి నేను ఇలాగా కొంచెం ఒక నాలుగైదు రోజులుగా స్టోర్ అయ్యి ఉండేట్టుగా అయితే చేసుకుంటాను అనమాట. తీరా ఆ రోజు ఫ్రైడే రోజు ఇవన్నీ చేద్దాం అనుకుంటే జంతికలు చేశాను. జంతికలు మీరు చూసే ఉంటారు, ఆ రోజు వీడియో నేను కూడా పోస్ట్ చేశాను. అది అయిపోగానే కొంచెం గ్యాస్ ఉంది కానీ ఏదో ప్రాబ్లం అయింది, గ్యాస్ వెలగలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా సాయంత్రం నుంచి స్టార్ట్ చేశాను. సాయంత్రం ఫైవ్కి ఏమో గ్యాస్ మొత్తం రిపేర్ చేపించేసి అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట చేయటం. మళ్ళీ ఇంట్లో వంట కూడా చేసుకోవాలి కదా, సో వంట చేసుకుంటా ఇంకా మల్టీ టాస్కింగ్ స్టార్ట్ చేశాను. ఒకవైపు పప్పుల పొడి వేసుకున్నాను, వేసిన పప్పుల పొడి, ఆ తర్వాత కరివేపాకు మునగాకు కలిపి చేశాను అనమాట. ఎన్ని బయట ఫుడ్స్ తిన్నా కూడా నాకు ఇంట్లో కొంచెం హెల్తీగా కొంచెం అన్నా మన తా మన వైపు నుంచి హెల్తీగా తీసుకెళ్ళాలని చెప్పేసి నేనైతే కొన్ని హెల్తీగానే చేసుకుంటాను అనమాట. ఆ విధంగా అయితే బాబు కోసం మునగాకు పొడి ఒకటి, పల్లి పొడి ఒకటి చేసుకెళ్ళాను. ఇంకా చట్నీలు అయితే ఏం వద్దన్నాడు వాడు, అందుకని చేశాను అనమాట. ఒకవైపు వంట చేసుకుంటా రెండు పొళ్ళు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వేశాను. ఆ తర్వాత కొబ్బరి లడ్లు కూడా చేశాను. ఆ వీడియో కూడా మనం ఈరోజు షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, ఒకసారి మీరు చూడండి. ఆ రెసిపీ మొత్తం కూడా కంప్లీట్గా పోస్ట్ చేశాను అనమాట. సో ఇవన్నీ కూడా వన్ అండ్ హాఫ్ అవర్లోనే మొత్తం కంప్లీట్ చేశాను. ఎందుకంటే మరి నెక్స్ట్ డే మళ్ళీ ప్యాకేజ్ ఉంటుంది కదా, బాబుకు కావాల్సిన లగేజ్ తీసుకెళ్ళాలి, వాడు ఏదన్నా బుక్స్ కానీ ఏదన్నా కొన్ని కావాలని అడిగాడు అనమాట. అవన్నీ తీసుకెళ్దామని చెప్పేసి అవన్నీ ప్యాక్ చేసుకుంటా ఇలా అయితే రెడీ అయ్యాను అనమాట. పిల్లలకి నిజంగా ఒక్కోసారి పిల్లల గురించి మాట్లాడుకోవాలనుకుంటే ఈరోజు పిల్లల్ని మనం కొంచెం గారాబం చేస్తామనే చెప్పచ్చు. మేము చేయట్లేదు బిందు అంటే సరే, ఎట్లా కాదన్నా మనం మన పిల్లలు మన అమ్మ వాళ్ళ దగ్గర ఎలా పెరిగామో మన పిల్లల్ని అయితే మనం హండ్రెడ్ పర్సెంట్ అలా పెంచట్లేదు అనమాట. సో అందుకని అంతో కొంత ఎంతో కొంత అయితే గారాబం అయితే పిల్లల దగ్గర ఉంటుంది. మనం నిజంగా పిల్లలు అయితే కరెక్ట్గా క్రమశిక్షణగా ఉండాలి, డిసిప్లిన్గా ఉండాలి అంటే మాత్రం మన తల్లిదండ్రులు మనల్ని ఎలా పెంచారో మనం కనుక మన పిల్లల్ని అలా పెంచితే గ్యారంటీగా డిసిప్లిన్గా ఉంటారు. ఇంకొకటి, ఇంట్లో న్యూక్లియర్ ఫ్యామిలీస్ కంటే కూడా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా అమ్మమ్మలు కానీ నాయనమ్మలు కానీ తాతమ్మలు కానీ ఇలా ఉంటే మాత్రం పిల్లలు గ్యారంటీగా ఎంతో కొంత క్రమశిక్షణగా ఉంటారు. కొన్ని మంచి పనులు కొంచెం పద్ధతులు కూడా చెప్తారు. ఎందుకంటే మనకి మనకి మనమే పెంచుకుంటాం కాబట్టి మనకి తెలిసిన విషయాలు మాత్రం మనం ఫాలో అవుతాం కాబట్టి మంచిగా అనిపిస్తే మన ఫ్రెండ్స్ దగ్గర కూడా చూసి ఫాలో అవుతాం కాబట్టి కొన్ని విషయాలు మాత్రమే ఫాలో అవ్వగలం అనిపిస్తుంది నాకైతే కనుక. పెద్దవాళ్ళు ఎవరు ఉంటే బాగుండు అనిపిస్తుంది. కానీ ఏంటంటే కొంచెం స్ట్రిక్ట్గా అయితే కంపల్సరీగా ఉండాలనిపించింది అనమాట. ఎందుకంటే ఆడపిల్లైనా మగపిల్లైనా ఇప్పుడు జనరేషన్ చాలా డిఫరెంట్గా ఉంది. ఒకప్పుడు మనం పెరిగిన జనరేషన్ వేరు, ఇప్పుడు జనరేషన్ వేరు. మనం ఏది చెప్పినా కూడా నీకేం తెలుసులే అన్నట్టుగానే మాట్లాడతారు పిల్లలైతే, చిన్న పిల్లలైనా సరే. సో ఎందుకంటే వాళ్ళ ఇప్పుడు జనరేషన్ అలా ఉంది, అది జనరేషన్ గ్యాప్ వల్ల కూడా అయ్యి ఉండొచ్చు. నేనైతే గట్టిగా ట్రస్ట్ చేస్తాను అనమాట. పిల్లలకి ఎవరో ఒకళ్ళు పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే వాళ్ళు ఖచ్చితంగా పద్ధతి అంటే పద్ధతిగా నేర్పిస్తారని అయితే నేను నమ్ముతాను అనమాట. సో మనకు ఆ ఛాన్స్ లేదు కాబట్టి సో నాకు తెలిసినంతలో నాకు తెలిసినట్టుగా నేనైతే పిల్లల్ని పెంచుకున్నాను. కొంతవరకు డిసిప్లిన్గా ఉంటారని చెప్పగలను, కంప్లీట్గా అయితే ఉంటారని అయితే నేను చెప్పను. ఎందుకంటే మాకు ఇద్దరు మగపిల్లలే కాబట్టి సో అందుకని అలా జరుగుతూ ఉంటుంది. ఇంకా వంట విషయానికి వస్తే మల్టీ టాస్కింగ్ అని చెప్పాను కదా, నేను చేసే రెండు పనుల్లో మల్టీ టాస్కింగ్ చేయకపోతే ఇంకా నాకున్న గంట టైము, ఆ తర్వాత మళ్ళీ షాపింగ్కి వెళ్ళి కొన్ని తెచ్చుకోవాలనుకున్నాను. ఈవినింగ్ మార్నింగ్ వెళ్ళేంత టైం లేదని చెప్పేసి ఈవినింగే వెళ్దాం అనుకున్నాను. అప్పటికప్పుడు సెవెన్ నుంచి ఎయిట్ వరకు ఈ రెండు కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ షాపింగ్కి వెళ్ళేసి నాకు కావాల్సిన వస్తువులు, మా వాడికి కావాల్సిన వస్తువులు తీసుకొచ్చాను అనమాట. సో అదంతా అయితే నేను షూట్ చేయలేదు, అందుకని ఇదే షూట్ చేస్తా పెట్టాను. ఇంకా రెసిపీస్ విషయానికి వస్తే కూడా నేను చెప్పాను, రెండు రెసిపీస్ కూడా మన వీడియోస్లో చాలా వీడియోస్లో నేను చూపించాను. అందుకని నేనైతే ఎక్కడ స్పెసిఫిక్గా రెసిపీస్ అయితే చూపించట్లేదు అనమాట. నేను చేసే పనులు చేసుకుంటా అయితే మీతో మాట్లాడుతున్నాను. ఇప్పట్లో తల్లిదండ్రులు అందరూ పిల్లల్ని మేము కొట్టమండి, మేము కొట్టకుండా చాలా జాగ్రత్తగా పెంచుకుంటామండి అంటారు. కానీ మనము మన అమ్మ నాన్నలు మనల్ని కొట్టకుండానే పెంచారు. అసలు మన తల్లిదండ్రుల దగ్గర అలాగే పెరిగామా? అస్సలకి సమస్య లేదు, ఒకటి వేయకుండా అసలు లేదనమాట ఆ రోజుల్లో అయితే. కనీసం కళ్ళ భయంతోన మనం ఆపేసేవాళ్ళు, కొట్టకపోయినా చాలా మంది పేరెంట్స్ కళ్ళ భయంతో పెంచుతాము, కళ్ళ భయం ఉండాలంటారు. కానీ ఆ కళ్ళతో ఎన్నిసార్లు చూసినా ఏంటమ్మా అలా చూస్తున్నావు అనే పిల్లలే తప్పితే ఈ రోజుల్లో కళ్ళ భయానికి భయపడే వాళ్ళ పిల్లలైతే హండ్రెడ్ పర్సెంట్ ఎవరు లేరు. ఒక దెబ్బ వేయడానికేమో పిల్లలేమో అయ్యో చిన్నపిల్లలు కదా అని బాధ అనిపించింది. కానీ తప్పేం కాదు, మనకి తప్పు చేసినప్పుడు వాళ్ళని కంపల్సరీగా స్ట్రిక్ట్గా వారించాలి మనం, లేదంటే మాత్రం అది రెండోసారి కంటిన్యూ చేస్తారనమాట. సో నేనైతే పెద్దగా క్లాస్ ఏమి ఎవరికి చెప్పనండి, ఎందుకంటే నేను సింగిల్గా పెంచుకుందానే నాకు తెలిసిన విషయాలు నా చుట్టుపక్కల వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకొని పెంచుకున్న విషయాలు అనమాట. సో నేను చెప్పాను కదా, ఎప్పుడూ మా న్యూక్లియర్ ఫ్యామిలీ కాబట్టి సో నాకు ఎలా తోచితే అలాగా నాకు తెలిసిన పద్ధతులు నేను మా అమ్మ వాళ్ళ దగ్గర నేను నేర్చుకున్నవి, నా చుట్టుపక్కల వాళ్ళని చూసి నేర్చుకున్నవి నా పిల్లలకు కూడా నేను చెప్తా ఉంటాను. మంచిగా ఉండమని ఏ పేరెంట్స్ అయినా చెప్తారు. సో అదే చెప్తాను నేను, కొంచెం హార్డ్ వర్క్ ఉండాలి పిల్లలకి, హార్డ్ వర్క్ నేర్పించి ఎప్పుడు సుఖంగానే ఉండాలి మన పిల్లలు, వాళ్ళు ఏ కష్టం పడకూడదు అని కూడా మనం అస్సలు ఆలోచించకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే మనం కష్టపడతామో ఆ సుఖం విలువైన తెలుసుద్ది అనమాట. మనమే కాదు మన పేరెంట్స్, అంటే మన పేరెంట్స్ ఎంత కష్టపడ్డారో మనకు తెలుసు. ఈ రోజుల్లో మనం వాళ్ళ కోసం ఎంత కష్టపడతామని వాళ్ళకు కూడా తెలియాలి. లేదంటే దేనికి వాల్యూ ఇవ్వరు అనమాట వాళ్ళు. మనం ప్రతిదీ కూడా కొన్ని విషయాలు కంపల్సరీగా పిల్లలకి చెప్పాలి. ఈ పని నీకు కష్టమైతే కనుక మరి ఎదుటి వాళ్ళకు కూడా కష్టమే కదా, నీకు కష్టం అనిపిస్తే మరి వాళ్ళు కూడా మనుషులే కదా, మరి వాళ్ళు చేయాలనిపిస్తుంది కదా. అలాంటి విషయాలన్నీ మనం చేస్తే వాళ్ళకి కూడా కష్టం ఏంటిది, ఏ ఏ పని మనం చేసుకోవడానికి మనం బద్దకిస్తే మరి వేరే వాళ్ళకి కూడా అలాగే ఉంటుంది కదా అనే విషయాలు కూడా మనం కొన్ని నేర్పించాలనుకుంటాను. లేదంటే మనం ఈ రోజుల్లో పిల్లల్ని అయితే అలా లేకపోతే ఇంకా పనులు మొత్తం మనమే చేయాల్సి వచ్చింది అనమాట. ఇంట్లో కూడా అవన్నీ వాళ్ళకి చెప్తా ఉండాలన్నమాట.
సో ఇక్కడైతే రెండు చేసేసి నేనైతే ఆ తర్వాత అయితే షాపింగ్కి వెళ్ళాను. ఇంకా కొబ్బరికాయలు తీసుకొని రెడీగా పెట్టుకున్నాను అనమాట. కొబ్బరి లడ్లు కూడా చేద్దామని చెప్పేసి. ఇంక ఈ లోపల మళ్ళీ పిల్లలకి డిన్నర్ అన్ని ప్రిపేర్ చేయాలి కదా, సో బాబుకి ప్రిపేర్ చేసేసి లడ్లు కూడా చేసేసి, ఇంకా చెప్పాను కదా లడ్లు కూడా చేసేసాను అనమాట మొత్తం అయితే. సో నేనైతే తీసుకెళ్ళినవి మా వాడికి కావాల్సిన అక్కడైతే కొన్ని కొనిపెట్టాను. మళ్ళీ కూడా ఆ జంతికలు, లడ్లు, కారపళ్ళు తీసుకొని వెళ్ళాను. కొన్ని కొన్ని ఐటమ్స్ మరి పిల్లలకి తీసుకోకుండా వెళ్ళాం కదా. ఇంకా నేనైతే చాలా తక్కువే తీసుకెళ్తానని చెప్పొచ్చు. చాలా మందితో కంపేర్ చేస్తే నాకు చేతైనవి నేను చేయగలని మాత్రమే తీసుకెళ్తాను అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు నచ్చింది అనుకుంటే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరూ బాగుండాలి.